Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం సర్దార్ నగర్ మార్కెట్లో ఉన్నామండి. ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఒక రైతు అయితే మనకైతే రెండు ఆవులు తీసుకున్నాడు. ఏ ఊరు నుంచి వచ్చినాడు, ఏం రేట్లు పడ్డాయి ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్ననైతే కనుక్కుందాం. చూసుకోవచ్చు, ఇక్కడ సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ అయితే హెచ్ఎఫ్ ఉంది. ఇదైతే తీసుకున్నాడు అన్న అయితే. ఒకసారి అయితే డీటెయిల్ అయితే అన్ననైతే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా, ఏ ఊరన్నా, ఎంత దూరం ఉంటుంది అన్న ఇక్కడ నుంచి?
నమస్తే. ప్రవీణ్, లక్ష్మీదేవనపల్లి, కొం కొందూరు మండలం, రంగారెడ్డి. ఇక్కడ నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే, ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఎన్ని ఆవులు తీసుకున్నారు?
రెండు తీసుకుందాం.
ఏం మార్కెట్ అనేది?
సదా సదానగర్ మార్కెట్.
సర్దార్నగర్ మార్కెట్. ఈ ఆవు ఎంత ధర పడింది అన్న?
ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై పడింది. ఎన్నో ఈత అని చెప్పినారు అన్న ఆవు?
త్రీ లాక్ వేసింది.
థర్డ్ లాక్టేషన్ అని చెప్పి చూసుకోవచ్చు. మూడో లాక్టేషన్ అంట, మూడో ఈతలో ఉంది. ఆవు అయితే క్వాలిటీ బాగుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. మనకి సన్నుకు సన్నుకు మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. నరాలు కూడా ఉన్నాయి మనకి. థర్డ్ లాక్టేషన్ అని చెప్పినారంట. అన్ననైతే ఏం రేటు తీసుకున్నాడు ఒకసారి అయితే డీటెయిల్ అయితే కనుక్కుందాం. ఎంత రేటుకు కొన్నావు అన్న?
లక్ష ఇరవై.
లక్ష ఇరవైకి కొన్నావు. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్పినారు?
వాళ్ళు పదిహేను చెప్పారు కానీ పన్నెండు వేసుకున్నాం మేము.
పూటకు పదిహేను లీటర్లు.
పన్నెండు
చూస్ ఓకే, పూటకైతే వాళ్ళైతే పదిహేను లీటర్లు అని చెప్పినారు.
పని పది పన్నెండు.
వాళ్ళైతే పన్నెండు లీటర్లు అయితే అంచనా పెట్టుకున్నారు.
అట్లా
వాళ్ళ ధర ఫస్ట్ ఏం చెప్పినారు అన్న మీకు?
లక్ష ముప్పై చెప్పి ముప్పై ఐదు చెప్పారు.
లక్ష ముప్పై ఐదు చెప్పినారు. మీరే బేరం ఆడుకురా ఇలా మధ్యలో ఏమైనా దళారులా?
మేమే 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 మాట్లాడండి.
చూసుకోవచ్చు అన్న, రైతులే మాట్లాడుకున్నారు ధర అయితే. ఇప్పుడు అక్కడ ఏమైనా ఆవులు ఉన్నాయా మీకు షెడ్లో, లేకపోతే ఇదే ఫస్టా?
ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. మొత్తం హెచ్ఎఫ్ ఆవులు ఇట్లా ఉంటాయి.
పది ఆవులు ఉన్నాయా?
రెండు పది ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయి. పది ఆవులు అయితే ఉన్నాయి అన్నకైతే. ఎక్స్పీరియన్సే చూసి తీసుకోవాలి. ఎవరికైనా అవగాహన ఉన్న వాళ్ళు అయితే మార్కెట్కి వచ్చి మీరు కొనుక్కోవచ్చు. ఆవు అయితే సైజు ఉందండి, పెద్దదే ఆవు అయితే. లక్ష ఇరవై వేలు పెట్టి అన్న అయితే కొన్నాడు. చూసుకోవచ్చు, పన్నెండు లీటర్లు అయితే అంచనా పెట్టుకున్నాడు అన్న అయితే. అంతే ఇంకో ఆవు ఉన్నది, జెర్సీ మిక్సింగ్ హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. చూద్దాం ఒకసారి దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అన్ననే అయితే కనుక్కుందాం. ఇది ఎన్ని అయితే అని చెప్పినారు అన్న?
ఇది ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత. పళ్ళు చూసుకున్నారా?
రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. ఫస్ట్ ఈత. ఎన్ని రోజులు పడుతుంది అంటే ఇంకా టైం డెలివరీ కానీ?
టెన్ డేస్ పట్టవచ్చు. Ten days.
Ten days పడుతుంది. చూసుకోవచ్చు, పదిహేను రోజులు అయితే పడుతుంది అంట. మంచిగా ఉంది సైజు కానీ ఆవు కానీ. మనకైతే క్రాస్లో ఉంది. మన వాతావరణానికి అయితే తట్టుకునే తట్టు ఉంది ఆవు అయితే. కొంచెం ఇదైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఇది ఎన్ని లీటర్ల వరకు ఇస్తుందని చెప్పినారన్న?
వాళ్ళు ఏడు ఏడు చెప్పారు మేమైతే ఐదు ఆరు వేసుకున్నాం.
ఏడు లీటర్లు చెప్పినారు. ఒక పూటకైతే ఐదు ఆరు లీటర్లు అండి.
వాళ్ళైతే ఏడు చెప్పారు, ఏడు చిల్లర అని చెప్పారు కానీ ఐదు ఆరు వేసుకున్నాం మేము.
ఐదు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది. ఇప్పుడు మరి ఎంత రేటు పడింది?
ఎనభై అన్న.
ఎనభై వేలు. వాళ్ళు ఎంత చెప్పినారు?
లక్ష ఐదు వేలు చెప్పారు.
లక్ష ఐదు వేలు చెప్పినారు. ఇప్పుడు ఆరు లీటర్లు ఇస్తే మనకి ఎనభై వేలకు కొన్నాం, మరి గిట్టుబాటు అవుతుందా?
అంటే తరపుగా అన్న మళ్ళీ మొత్తం అంటే తర్వాత మనకు పనికిస్తుందని ఫస్ట్ అయితే కాబట్టి అట్లని
అవును,
రెండు ఈతల ఇంకో ఈతల మనకు కలుస్తుంది అన్నట్టు అట్లనే ఉన్నాం.
అట్లని
రెండో ఈతలో మనకు కలిసి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఈత మనకు తక్కువ ఇచ్చినా ఏం కాదు, కానీ
సెకండ్ ఈతల మనకు
సెకండ్ ఈతలో ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నాం మిల్క్?
ఇప్పుడు ఐదు ఇస్తే అప్పటికి ఎనిమిది ఇస్తుంది,
అట్లా
ఎనిమిది ఇస్తుందా? మూడు లీటర్లు పెరుగుతా.
మూడు లీటర్ పెరుగుతుంది.
ఏం దానా వేయాలి బాబాయ్?
మేము పత్తి పిండి పెడతాం, అదే అది కండిషన్ అది అవి ఏవి తింటే అది దిగ పెట్టవలసిందే.
ఇష్టమైంది అది ఏది తింటే అది.
అది ఏది తింటే అది బిస్కెట్ దాని అది ఇది.
ఇప్పుడు ఏ ఎక్కడ ఆవులు అని చెప్పినారు ఇవి? మహారాష్ట్ర లేకపోతే ఇక్కడ బెంగళూరు లేకపోతే ఎక్కడ తెలుసా?
వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తెచ్చిరో ఎక్కువ మహారాష్ట్రకి వెళ్ళి వేస్తారు.
మహారాష్ట్ర చూసుకోవచ్చు, మహారాష్ట్ర ఆవులు అని చెప్తున్నారు.
చింతామణి, పుంగనూరు, పుంగనూరు
మహారాష్ట్ర పుంగనూరు అని చెప్తున్నారు అన్నోళ్ళు అయితే చూసుకోవచ్చు. ఎనభై వేలుగా అయితే ఖరీదు చేసినారు. ఇప్పుడు పాల రేట్లు తక్కువే ఉన్నాయి కన్నా మరి ఎంత ఇప్పుడు పాల రేట్లు ఎంత ఉన్నాయి?
థర్టీ టూ థర్టీ ఫోర్ పడుతున్నాయి.
థర్టీ టూ ఎంత పడుతుందా?
థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ పడుతున్నాయి.
Thirty four. ఏ డైరీకి పోస్తున్నారు మీరు?
హెరిటేజ్
హెరిటేజ్ పోతున్నారు. బిల్లులు కరెక్ట్గా వస్తున్నాయా?
కరెక్ట్ ఇస్తారు సెంటర్
బిల్లులు కరెక్ట్గా వస్తున్నాయి వల్ల మీరేమన్నా డైరీ అక్కడ ఎంత పడుతుంది ఇప్పుడు?
ఈయనదే.
ఎస్ఎన్ఎఫ్ లాగా పడుతుందా ఎట్లా పడుతుంది
ఎస్ఎన్ఎఫ్ బట్టే ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ thirty four రూపాయలు ఉంది,
ఇప్పుడు? ఎట్లా మరి మొన్న ఒక నాలుగు రూపాయలు ఏమో తగ్గించినారని చెప్పినారు, ఎట్లా హెరిటేజ్ కూడా తగ్గిందా?
థర్టీ వన్ తగ్గించారు, తగ్గింది, అన్నీ తగ్గినాయి.
అదే విజయ డైరీ అయితే నాలుగు రూపాయలు తగ్గించినారు, గేదె పాలకి అయితే నాలుగు రూపాయలు పెంచినారు అని చెప్పినారు.
గేదె పాలు ఉన్నాయి, ఎనభై రూపాయలు పడతాయి, డెబ్బై రూపాయలు పడతాయి.
ఏదైనా కానీ ప్యాటర్న్ బట్టే కదా, మీరైతే తీసుకొచ్చి పోతే లేదుగా.
ప్యాటర్న్ పట్టే ప్యాటర్న్ పట్టే ప్యాట ఎస్ఎన్ఎఫ్ ప్యాటర్న్ పట్టే ఏవైనా ఏవైనా
ప్యాటర్న్ బట్టే గేదె పాలైనా ఎసనప్పును ప్యాటర్న్ బట్టే.
ఇప్పుడు
గేదె పాలు ఖచ్చితంగా పడతాయి, ఇంకా డెబ్బై ఎనభై ఖచ్చితంగా పడతాయి.
ఓకే, ఇప్పుడు ఈ ముప్పై ముప్పై నాలుగు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు పడితే మరి గిట్టుబాటు అవుతుందన్న రైతుకి?
ముప్పై రెండు, ఇది ముప్పై రెండు ముప్పై ఐదు పడుతుంది అవుతుంది అంటే గిట్టుబాటు అవుతుంది.
ఇప్పుడు బర్రె పాల రేటు పెడితే ఏమవుతుంది?
మనం అదొక్కటి లేకుంటుంది కదా, ఎనిమిది పది ఉన్నాయి మన దగ్గర, వాటి జతకి ఇది ఒకటి అన్నట్టు ఇక అట్లా
అది ఐదు ఇచ్చేది, ఇది పది లీటర్లు ఇస్తుంది.
అంతే అండి. ఒక ఆవు మీద ఎంత మిగులుతుంది అన్న? ఒక నూట యాభై రెండు వందలు మిగులుతా రోజు ఒక ఆవు మీద మిగులుతుందా?
మిగులుతుంది.
చూసుకోవచ్చు, ఒక ఆవుకు మనకి నూట యాభై నుంచి రెండు వందలు మిగులుతుంది అంట. చూసుకోవచ్చు, ఆవులు అయితే మంచిగా ఉన్నాయి, అన్న వాళ్ళు అయితే సెలెక్షన్ మంచిగా చేసినారు. చూడండి, రైతులు అయితే ఒక ఒక స్టెప్ ముందుకేయాలంటే పాల రేట్లు మార్కెట్ ఉందా లేదా చూసి అయితే అవగాహన చేసి కొనుక్కోండి. ఓకేనా friend, thank you. Sadanagar మార్కెట్లో అయితే ఇంకో ఆవు అయితే ఉన్నదండి, చూడండి చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ క్రాస్లో ఉంది. ఆవు అయితే క్వాలిటీ మంచిగా ఉంది, కండిషన్లో కూడా ఉంది. ఎన్నో అయితే మనకి ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుంది, డెలివరీ అయిందా లేదా, అసలు ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది, ఆ రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. చూసుకోవచ్చు మీరు ఆవునైతే ప్రత్యేకంగా. చూడండి, ఆవు అయితే కలర్ బాగుంది, సన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, గ్యాప్ కూడా చూసుకోవచ్చు. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు కృష్ణ అన్న.
కృష్ణ. ఇప్పుడు ఈ ఆవు ఏం బ్రీడ్ అంటారు?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది, నాలుగు పళ్ళు.
ప్రజెంట్గా వచ్చేసి నాలుగు పళ్ళతో ఉంది. మనకు ఒక వారం ఉంటుంది డెలివరీ అవ్వడానికి.
ఓకే,
మనకు డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మంచిగా చేస్తే మనకు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు పూటకి ఈజీ వెళ్ళగలుగుతాం.
పూటకి ఏడు నుంచి ఎనిమిది లీటర్లు చూసుకోవచ్చు.
ఏడు నుంచి ఎనిమిది లీటర్లు.
ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అని చెప్తున్నాడు అన్నయ్య, తక్కువే చెప్తున్నాడు. పాలు కూడా
మనకి ఇది ఏంటంటే వాతావరణం కూడా ఇబ్బంది ఉండదు ఎక్కువ, క్రాస్ కాబట్టి మనకు చిన్న చిన్న రైతులైనా సరే పొలాలు వెంబడి వర్షాకాలంలో తిరిగి మేపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే. ఎక్కడి నుంచి తీసుకొస్తారు అన్న?
మేము మహారాష్ట్ర నుంచి తీసుకొస్తాం.
మహారాష్ట్ర. చూసుకోవచ్చు, మహారాష్ట్ర నుంచి తీసుకొని వస్తారు. క్రాస్ ఉంది ఆవు, మనకు డెలివరీ అయితే ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో అయితే వస్తుంది, మెయింటెనెన్స్ని బట్టి అంట. రేట్ ఏం చెప్తున్నాను?
రేటు ఎనభై ఐదు వేలు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు ఫిక్స్డ్ అన్న, ఏమైనా తగ్గుతుంది?
తగ్గుతుంది తగ్గుతుంది బార్గెన్.
బార్గెనింగ్ ఉంది. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
నా నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero.
Okay,
మన దగ్గర పూటకు ఆరు లీటర్లు ఇచ్చే ఆవు నుంచి పూటకి పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవుల వరకు ఉంటుంది.
ఏ ఊరు మీరు?
మాది సర్దార్నగర్ సంత నుంచి కిలోమీటర్ ఉంటుంది. కక్కులూరు కక్కులూరు స్కూల్ పక్కనే మన షెడ్డు.
కక్కులూరు.
మన దగ్గర వారం పోతే అవైలబుల్ ఉంటాయి.
ఓకే, చూసుకోవచ్చు, ఆవు అయితే బాగుంది, క్రాస్ ఉంది, అంతే సైజు కూడా ఉంది, కండిషన్లో ఉంది. చూసుకోవచ్చు, సన్ను క్వాలిటీ కూడా ఎట్లుందో ఏందనేది. అంతే.
ఇంకో ఆవు డీటెయిల్స్ కూడా కనుక్కుందాం సార్. చూసుకోవచ్చు ఈ ఆవు కండిషన్ ఇది కూడా బాగుంది. ఇది ఎన్నో అవుతా ఉన్నా? ఇది ఎన్నో అవుతా?
ఇది ప్రజెంట్ ఇది రెండు లేదా మూడు ఉంటుంది, ఎగ్జాక్ట్ చెప్పలేము, ఇంకా డెలివరీ కాలేదు ఇది.
ఏం డెలివరీ అయిందా? డెలివరీ అయిందా? డెలివరీ కాలేదు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది కంఫర్ట్ ఫిట్టింగ్లో ఉంది, చూసుకోవచ్చు. కట్టు కూడా ఉంది మనకి. వచ్చి ఇంకో హెచ్ఎఫ్ ఉందండి. కండిషన్ అయితే బాగుంది, ఆవు కూడా క్వాలిటీ అయితే బాగుంది, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ మనకి సన్ను క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు సన్లు అయితే సమానంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఆ నరాలు కూడా బాగున్నాయి. ఒకసారి దీని డీటెయిల్స్ కూడా ఒకసారి కనుక్కుందాం. ఒకసారి వెనక బ్యాక్ సైడ్ కూడా అడ్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎట్లుంది అనేది. అడ్డర్ ఫిట్టింగ్ అయితే బాగుంది, టాప్లో ఉంది ఫిట్టింగ్ అయితే, కిందికి లేదు, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అన్న ఇది ఎన్నో అవుతావు?
ఇది ప్రజెంట్గా సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది అన్న, సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది.
సెకండ్ లాక్టేషన్ లేదా థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఎన్ని లీటర్లు రావచ్చు పాలు?
ఇప్పుడు మనకి ఇది ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది కాబట్టి ఈ పొద్దుగంతా కూడా మనకి ఇంకా నిండు వస్తుంది, ఇదంతా ఇంకా నిండుతుంది.
ఓకే, ఇంకా నిండుతుంది.
పూటకు పది లీటర్లు ఈజీగా వెళ్తుంది, పూటకు పది లీటర్లు.
పూటకు పది లీటర్లు. ఇప్పుడు దీని ధర ఏం చెప్తా?
ఆవు కూడా హెవీ బాడీ ఉంది, హెవీ సైజ్ ఉంది, దాని తగ్గట్టు బ్రీడ్ ఉంది కాబట్టి పూటకు పది లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే, దీని ధర ఏం చెప్తున్నా?
దీని ధరగా ఒకటి లక్ష ఎనిమిది లక్ష ఎనిమిది వేలు చెప్తున్నాం, లక్ష ఎనిమిది వేలు చెప్తున్నాం.
లక్ష ఎనిమిది వేలు చెప్తాను. ఫైనల్గా ఎంత రావచ్చు అన్న చెప్పచ్చు?
పైన అంటే బార్గెనింగ్ ఉంటుంది, ఐదు ఆరు వేలు అటు ఇటుగా.
మామూలుగా ఒక అంచనా చెప్పరా?
మనము మినిమం పూటకు పది లీటర్లు ఇచ్చేది అయితే ఇప్పుడు మార్కెట్లో అట్లీస్ట్ తొంభై ఐదు వేల నుంచి లక్ష ఐదు వేల మధ్యలో ఉన్నాయి. ఆ రేట్లో అయిపోతుంది.
ఇప్పుడు తొంభై ఐదు వేల వరకు అయితే ఇస్తాం మరి దీన్ని?
తొంభై ఐదు వరకు అయితే ఫైనల్ చేసి.
తొంభై ఐదు వరకు అవుతుంది. చూసుకోవచ్చు, భారీగా ఉందండి ఆవు అయితే, క్వాలిటీ అయితే బాగుంది, చూసుకోవచ్చు అండి. ఇంకో హెచ్ఎఫ్ ఉంది మనకి, హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. డెలివరీ అయ్యి మనకు ఐదు రోజులు అవుతుందంట. ఏం రేట్ చెప్తున్నాడు ఏందనేది డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే అన్న. సాయి.
సాయి. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ ఆవు?
ఫైవ్ డేస్ అయింది.
ఫైవ్ డేస్ అవుతుంది. ఎన్ని లీటర్ల పాలు వస్తుంది?
పదకొండు వస్తున్నాయి అన్న పూటకు.
పూటకు పదకొండు లీటర్లు వస్తుంది, చూసుకోవచ్చు. ఏం దూడ ఉంది దీని కింద?
మగదూడు ఉందన్న.
మగదూడు. ఏం రేట్ చెప్తున్నాను?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది చెప్తున్నా. ఫిక్స్ ఏం కాదు రేట్.
ఫిక్స్ ఏం కదన్న, దగ్గరకు వస్తే తగ్గుతుంది అన్న.
మీ నెంబర్ double nine four eight five zero double six three five.
Double nine four eight five zero double six three five.
చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ బాగుందండి. మన వాతావరణం తట్టుకునే ఆవులు ఇవి. ఎవరికైనా తెలంగాణలో మనకి ఎవరికైనా కావాలంటే ఇట్లాంటి ఆవులు అయితే హెచ్ఎఫ్ క్రాస్లో తీసుకోండి. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. నాలుగు నిప్పులు అయితే సమానంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. పూటకైతే ఇప్పుడు పదకొండు లీటర్లు రెడీగా అయితే ఉన్నాయంట. ఎవరికి కావాలన్నా మీరైతే అన్ననైతే సంప్రదించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ఆవు ఉంది చూసుకోవచ్చు. సైవాల్ క్రాస్ లేదా జెర్సీ క్రాస్ ఉండొచ్చు, చూసుకోవచ్చు. లేదా హెచ్ఎఫ్ cross కూడా ఉండొచ్చు.
Hey
డీటెయిల్గా అయితే అన్ననైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అయింది అనేది. చూడండి ఒకసారి అయితే. ఆవు అయితే సైజ్ ఆవు అండి, చాలా బాగుంది, కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎన్నో అయితే అయిందనేది డీటెయిల్గా అయితే అందరం అయితే కనుక్కుందాం. ఇది ఎన్నో ఎలక్ట్రేషన్ అన్న?
second lactation అన్న. ఇది ఆరు పళ్ళు ఉంది అన్న.
సెకండ్ లాక్టేషన్. దీని బ్రీడ్ ఏంది? సైవాలా లేక సైవాల్ క్రాస్?
సాహివాల్ క్రాస్ అన్న.
చూసుకోవచ్చు, చాలా బాగుంది కండిషన్గా, మంచిగా ఉంది. సైజు కూడా చాలా బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. మీరు డెలివరీ కావడానికి ఎంత టైం ఉందో ఒకసారి అయితే అన్న అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. దీని డెలివరీ కావడానికి ఎంత టైం పడుతుంది అన్న?
అన్న ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది అన్న.
ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. దీని రేట్ ఏం చెప్తున్నావు?
అన్న వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాను.
దీని రేట్ ఏం చెప్తున్నావు? ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. పాలు ఎంతవరకు రావచ్చు ఎక్స్పెక్టేషన్ పూటకి?
పన్నెండు లీటర్లు పాలు ఇస్తాను నాకు గ్యారంటీ ఇస్తా. పన్నెండు లీటర్లు
రైతుకు ఒక పది లీటర్ల గ్యారెంటీ ఉంటుందా?
పదకొండు లీటర్లు అయితే గ్యారంటీ వెళ్తాను పక్క.
పన్నెండు చెప్తున్నావు, పది వేసుకుందాం రైతుకి.
పక్క గ్యారంటీ వెళ్తాను.
ఇప్పుడు ధర ఎంతవరకు రావచ్చు అంటావు?
వన్ టెన్ వరకు వస్తుంది.
వన్ టెన్ వరకు లోపల ఏమైనా అవుతుందా? వన్ టెన్ లోపల
వన్ టెన్ లోపల దగ్గరకు వస్తుంది, మాట్లాడి తగ్గుతాను.
చూసుకోవచ్చు, దగ్గరికి వచ్చి చూసి మాట్లాడుకోవచ్చు.
హే గ్యారంటీ ఇస్తాను, అదే మిల్క్ గ్యారంటీ ఇస్తా పక్క,
మన దగ్గర గ్యారంటీ ఏమైనా ఉందా? మిల్క్ ఒకవేళ డెలివరీ అయిందంటే మిల్క్ గ్యారంటీ.
మిల్క్ గ్యారంటీ ఇస్తా.
ఒకవేళ ఇప్పుడు డెలివరీ కాలేదు అక్కడ,
డెలివరీ అనేది సన్లు గ్యారంటీ ఇస్తాను బరాబర్. ఎందుకంటే అవతల రైతు ఎట్లా మెయింటైన్ చేస్తాం మనకు తెలియదు కానీ అట్లా.
ఓకే. ఇప్పుడు గుడ్లమాయ ఏమన్నా వెళ్తే గుడ్లమాయ కూడా ఓకే.
గుడ్లమాయినా గ్యారంటీ ఇస్తాను, గుడ్లమాయి కళ్ళు సన్లు పళ్ళు గ్యారంటీ ఇస్తాను.
పండ్లు మనకి సన్లు మనకి డెలివరీ అయిన టైంలో ఒకవేళ గుడ్లమాయ ఏమైనా ఉంటే అట్లా కానీ గ్యారంటీ ఇస్తారు.
గుడ్లమాయికినా గ్యారంటీ ఇస్తాను.
ఒక డెలివరీ అయిందంటే మిల్క్ గ్యారంటీ అయితే వస్తాడు అన్న. అయితే చూసుకోవాలి ఎక్కడ తీసుకున్నా కానీ నాలుగు సార్లు అయితే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఒకవేళ డెలివరీ అయిందంటే మీకు ఓపిక ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. చూసుకోవచ్చు, క్వా క్వాలిటీ కానీ కండిషన్ కానీ జబర్దస్త్ ఉంది ఆవు అయితే. ఒకసారి చూడండి ఆవుని పర్టికులర్గా బాగుంది, చాలా బాగుంది ఆవు అయితే, చాలా కండిషన్లో కూడా ఉంది. మిల్క్ కూడా వస్తుంది, పది లీటర్లు పది లీటర్ల పైన రావచ్చు, మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి.
హై.
ఓకేనా ఫ్రెండ్? ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నా పేరు సాయన, రాజాపూర్.
ఆయన ఏ ఊరు? రాజాపూరా. ఎంత తీసుకున్నావు దూడ?
ఇరవై.
ఇరవై వేలకు తీసుకున్నావు. చూసుకోవచ్చు, రాజాపూర్ నుంచి వచ్చినాడు. దూడ అయితే ఎరుపు క్రాస్ అండి. దూడ అయితే చాలా బాగుంది, ఎరుపు కలర్లో ఉంది, ఇరులో ఉంది. చూసుకోవచ్చు, చెవులు కూడా చూసుకోవచ్చు మీరు.
ప్రేమతో తీసుకున్నాం నడుపుకోనికి.
ప్రేమతో ఎన్ని నెలల దూడ అని చెప్పినారే? ఎన్ని నెలల దూడ ఇది?
ఇది సంవత్సరం అవుతుంది.
సంవత్సరం ఉంటుందా? సంవత్సరం అంటున్నాడు, సంవత్సరం లోపు ఉండొచ్చు. చూసుకోవచ్చు. ఇరవై వేలకి అయితే తీసుకోవడం జరిగింది. ఎంత చెప్పినారు వాళ్ళు ఫస్ట్ మీకు?
ఇరవై ఐదు చెప్పిండు.
ఇరవై ఐదు చెప్పినాడు, ఇరవై వేలకి అయితే ఇచ్చాడు. ఇరవై వేలకి అయితే తీసుకున్నాడు. చూసుకోవచ్చు మీరు. బాగుంది దూడ అయితే కండిషన్. సైడ్ కట్ పట్టుకో.
ఈడ కూడా గాడ అమ్ముతుంది.
పెంచుకోవడానికి పెంచుకొని కానీ పెంచుకొని అక్కడ ఏమైనా ఉన్నాయా ఆవులు?
పెంచుకోనికి పెంచు పెంచుకుని ఉన్నది ఒకటి ఉన్నది,
ఒకటి ఉన్నదా? ఏంటిది ఆవు అది? గిరా?
గిరావే ఉన్నది.
గిరావే ఉన్నదా? గిరా ఉన్నదంట. పెంచుకొని తీసుకున్నాడు. ఇరవై వేలు పెట్టి ధర అయితే మంచిగానే పెట్టాడు. రేట్ బాగా ఎక్కువ, కొంచెం బక్రీద్ టైం కాబట్టి రేట్లు ఎక్కువ ఉంటాయి. బాగుంది దూడ కూడా చూసుకోవచ్చు.